అమెరికా టెక్సాస్లో షుగర్ ల్యాండ్ అనే పట్టణ పరిసరాల్లో శ్రీ అష్టలక్ష్మి టెంపుల్ అనేది ఒకటి ఉంది. అక్కడ రీసెంట్లీ స్టాచ్యూ ఆఫ్ యూనియన్ అని ఓ తొంభై అడుగుల హనుమంతుడి విగ్రహం ఏర్పాటు చేశారు. మన చిన్నజీయర్ స్వామి పెట్టింది అది కూడా. ఎక్కడ మనకి ఇక్కడ స్టాచ్యూ ఆఫ్ ఈక్వాలిటీ పెట్టారు కదా, సేమ్ అలా స్టాచ్యూ ఆఫ్ యూనియన్ అనే పేరుతో హనుమంతుడి విగ్రహాన్ని ఏర్పాటు చేశారు అమెరికాలోని టెక్సాస్ ప్రాంతంలో. అది కూడా ఓ తొంభై అడుగుల ఎత్తున విగ్రహం. అంతవరకు బాగానే ఉంది, ఎవ్రీబడి are happy. కాకపోతే ఇక్కడ జరిగిన విషయం ఏంటంటే అక్కడ రిపబ్లికన్ పార్టీకి చెందినటువంటి డంకన్ అనే ఒక ఆయన దీన్ని విమర్శించాడు అనమాట. అండ్ విమర్శించడం అంటే పక్కన పెట్టేస్తే, అంటే ఆయన వర్డ్స్ కొంచెం డైజెస్టివ్గా లేవు. రీజన్ ఏంటి అంటే తన ప్రాబ్లం అమెరికా క్రైస్తవులకు చెందిన దేశం, ఇక్కడ ఇలాంటి విగ్రహాలను ఎందుకు ఏర్పాటు చేశారు, ఇది హిందువులకు చెందినటువంటి విగ్రహం మనకొద్దు అని ఏదో వివాదాస్పదమైన వ్యాఖ్య అయితే చేశాడు. సి దీన్ని యావత్ ప్రపంచం ఖండించింది. ఈవెన్ అక్కడున్న హిందువులు కూడా ఖండిస్తున్నారు. Not only హిందువులు, అక్కడున్న క్రైస్తవులు కూడా ఖండిస్తున్నారు. సి ఒక విగ్రహం అనేది ఏర్పాటు చేసిన తర్వాత దాన్ని ఆరాధించే వాళ్ళు ఉంటారు. అసలు అది ఏంటి అని తెలుసుకోవాలి ఫస్ట్. ఆ పరిసర ప్రాంతం కూడా హిందూ మతానికి చెందిందే, అష్టలక్ష్మి టెంపుల్కి చెందినటువంటి ల్యాండ్లోనే వాళ్ళు ఏర్పాటు చేశారు ఓ తొంభై అడుగుల హనుమంతుడి విగ్రహం. ఏంటిది అనుకుంటారు, పురాణాలకు వెళ్తారు, రామాయణం గురించి తెలుసుకుంటారు, కథలు చదువుతారు. ఈవెన్ మీకు తెలుసా, హాలీవుడ్ సినిమా ఇప్పుడు అవతార్ ఉందా, అవతార్ కూడా పంచభూతాలని బేస్ చేసుకొని వచ్చిన సినిమానే. ఎయిర్, ఫైర్, వాటర్ ఇలా ఒక్కొక్క పార్ట్ ఒక్కొక్కలాగా తీసుకుంటూ వెళ్తున్నారు వాళ్ళు. మనమేంటో ఇంకా అంటే ప్రపంచ దేశాలన్నీ మన సంస్కృతి వైపు చూస్తుంటే మనం ఇంకా ఒక రకంగా ఎదగాలంటే ఇప్పుడు మన వాళ్ళు ఏం ప్రాబ్లం చేయలేదు అక్కడ. మనుషులు ఎలా తయారయ్యారంటే, అంటే ఒక మతాన్ని బాగా ఓన్ చేసుకుంటే ఇంకొక మతం వాళ్ళకి అదేంటో మనది కాదు అన్నట్టు కనబడుతుంది. ఇప్పుడు టెక్సాస్లో కూడా హిందువులు ఉన్నారు, ఇండియన్స్ బోల్డ్ మంది ఉన్నారు, ఇండియన్స్లో హిందువులు చాలామంది ఉన్నారు. అదేంటి ఇంకా కంప్లీట్ అమెరికా గురించి మాట్లాడుకుంటే ఇప్పుడు మొన్న ట్రంప్ చేసిన పెంట పక్కన పెట్టేస్తే ఎంతమంది ఉన్నారండి మన వాళ్ళు. అండ్ అక్కడ నాట ఆట ఈ సంఘాలు ఎందుకు ఏర్పడ్డాయి, తెలుగు అసోసియేషన్లు ఎందుకు ఏర్పడ్డాయి? ప్రతి తెలుగు అసోసియేషన్లో కూడా హిందువులు ఉన్నారు. తెలుగు కాకుండా కూడా హిందీ రాష్ట్రాలకు చెందిన వాళ్ళు ఉన్నా సరే అందులోనూ హిందువులు ఉన్నారు. మన కన్నడకి చెందిన, తమిళనాడుకి తమిళనాడు మొత్తం టెంపుల్సే కదా, కేరళ మొత్తం టెంపుల్సే. అఫ్ కోర్స్ చెప్పాలి అంటే బోల్డ్ అంతమంది ఉన్నారు. వాళ్ళందరికీ ఎవరో ఒకరికి ఒక్కో ఆరాధ్య దైవం అలా వెళ్తూ వెళ్తూ అలా దండం పెట్టుకుంటారు. సంథింగ్ ఒక విగ్రహం అక్కడ ఉంది అంతే.
అంత ఎత్తులో ఆ విగ్రహం ఉండడం వీళ్ళకి ఎందుకు అబ్జెక్షన్ అయిందో తెలియదు. అండ్ ఈరోజు ఆయన ఊరికే అట్లా నోరు జారేసాడు మాట. తన ట్విట్టర్ అకౌంట్లో తను పెట్టిన పోస్ట్ చూస్తే హిందూ అసలు దీని అఫ్కోర్స్ లే మన హిందూ అమెరికన్ ఫౌండేషన్ ఖండించినప్పటికీ ఈ అలెగ్జాండర్ డుకన్ ఆ వీడియో షేర్ చేస్తా false statue of a false Hindu god, false statue of a false Hindu god, దీన్ని ఏమనాలి? నాకు చెప్పడానికి అసలు మాట్లాడడానికి కూడా ఒక రకంగా అనిపిస్తుంది. సి దేశానికి దేశానికి సంబంధించి ఇప్పుడే సంబంధాలు తెగిపోయే పరిస్థితికి వచ్చింది ఆ ట్రంప్ టారిఫ్ల వల్ల, ఈవెన్ ఈ అంతర్జాతీయ గొడవల వల్ల. ఏదో మనకు ఆ ఫ్రెండ్షిప్ ఉందా లేదా అనే అనుమానం ఉంది. అతను కూడా ఆ వీసాలని ఇబ్బంది పెడతా, జనాలని వెళ్ళగొడతా, ఉద్యోగాల నుంచి తీసేస్తా, ఆ ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్లని కూడా గిల్లుతా ఏదో ఒకటి చేస్తున్నాడు. మన వాళ్ళు ఇక్కడ చాలామంది రైస్ తినేవాళ్ళు, పప్పులు తినేవాళ్ళు చాలా ఇబ్బందులు పడుతున్నారు, మనకు తెలిసిన విషయం అది. ఇట్లాంటి టైంలో ఇలాంటి టైంలో రెండు దేశాలకు మధ్య ఫ్రెండ్షిప్ చాలా అవసరం. అప్పుడు ఇప్పుడు అలెగ్జాండర్ ఈయన రిపబ్లికన్ పార్టీ అతను ఏమో రేపటి రోజు గెలుస్తాడో గెలవడో తర్వాత సంగతి. నువ్వేం చేసావు? నీకు అధికారం రాకముందే రెండు దేశాల మధ్య చిచ్చు పెట్టావు. అధికారం ఇస్తే ఇంకేం చేస్తావు? ట్రంప్ని మించిపోతావు కదా. ఇంకా మొత్తం ఇండియన్స్ అందరిని నిలగొట్టి ఉన్న గుళ్ళన్నీ ధ్వంసం చేసి ఏది అప్పట్లో ఔరంగజేబు చేసినట్టు అట్లాగే ఉంది పరిస్థితి. సో ఎప్పుడైనా సరే రెండు కంట్రీస్కి మధ్యలో ఏదైనా చిన్న వివాదం నడుస్తుంది అంటే మనం దాన్ని పెంచేలాగా ఉండకూడదు. ఇప్పుడు ఈ విగ్రహానికి ఇతను చేసినటువంటి ఫాల్స్ గాడ్, ఫాల్స్ స్టాచ్యూ, ఈ పదం ఎంత వైరల్ అవుతుంది దేశవ్యాప్తంగా, ఎంత షూట్ చేసి పడేసినా పడేస్తారు తెలుసు. అమెరికాలో పిచ్చి పిచ్చిగా మన వాళ్ళని కాలుస్తున్నారు కానీ వాళ్ళకి వాళ్ళే కాల్చి పడేస్తారు. అట్లా ఉంది పరిస్థితి. అండ్ not only America, వేరే వేరే దేశాలు, ఈవెన్ పాకిస్తాన్ మనకు అసలు పడని శత్రు దేశం అంటారు, దాని అందులో కూడా మన హిందూ టెంపుల్స్ ఉన్నాయి చెప్పాలి అంటే. అట్లాంటిది ఈరోజు మన వాళ్ళందరూ తరచూ వెళ్ళి ఎక్కువ మంది ఉన్న టెక్సాస్లో తీసి వరదలు గిరదలు వచ్చి ఎక్కువ మంచి వచ్చి అలా ఇలాంటి సిట్యువేషన్స్ వచ్చినప్పుడు అయ్యో పాపం అంటాం, మనమే సహాయం కూడా చేస్తాం వేరే వేరే కంట్రీస్కి. అంతెందుకు కరోనా సిట్యువేషన్లో మన దగ్గర నుంచి మాస్కులు ఎన్ని కంట్రీస్కి వెళ్ళాయో మీకు తెలియదు, మనకు కూడా షార్టేజ్ వచ్చింది. అట్లాంటి టైంలో ఇలాంటి వార్తలు చూస్తూ ఉంటే కొంచెం ఏదో అనిపిస్తుంది. సర్లే ఏదో పిచ్చోడు వాగాడు అనుకుని వదిలేద్దామా అనుకుంటే వాడు ట్విట్టర్లో పెట్టి దాన్ని బాగా వైరల్ చేశాడు, అందరూ చూస్తున్నారు దాన్ని ఇప్పుడు దేశవ్యాప్తంగా. అండ్ అది ఆ ఎఫెక్ట్ ఇక్కడ కూడా ఉంటుంది కదా, అండ్ ఉండకూడదని చెప్తున్నా. ఇప్పుడు ఈరోజు మనం ఈ టాపిక్ ఎందుకు మాట్లాడుతున్నాము అంటే అది చూసి ఇక్కడ క్రిస్టియన్లు హిందువులు కొట్లాడుకోకుండా ఉంటే చాలు, అంతమించి ఏం లేదు. ఆయన ఏదో బైబుల్లో ఏవో పదాలు కొన్ని తీసి దాన్ని ఏవేవో అటు ఇటు మెలకలు పెట్టి, నిజంగా ఏ బైబుల్లో కానీ ఏ ఖురాన్లో కానీ మన తెలుగు గ్రంథాల్లో కానీ వేరే వేరే మతాన్నో వేరే దేవుడినో విమర్శిస్తా వాళ్ళ దేవుడు కాదని ఫాల్స్ అని ఎక్కడా రాయరు. మనకి అవి ఎందుకు అలా అర్థమవుతాయో కూడా తెలియదు. అంతెందుకు ఇప్పుడు వీడున్నాడు, ఫాల్స్ గాడ్ అన్నారు. సేమ్ అదే క్రిస్టియానిటీలో జిహోవాని నమ్మే వాళ్ళు కొంతమంది ఉండి వాళ్ళు Jesus is a false god అని చెప్పేసి మీటింగ్లు పెట్టుకొని తిరుగుతున్నారు. వీడికి అది తెలుసో లేదో తెలియదు. నిజం మన దగ్గర కూడా అయ్యాయి. మనకి ఇక్కడ ఫంక్షన్ హాల్స్ తీసుకొని జిహోవా పేరుతో, జిహోవా is a God అంటే వీళ్ళదేంటి, యేసుక్రీస్తు కూడా వీళ్ళకి బ్రెడ్ ఇవ్వడానికి చేపలు కా కోసం కొన్నిసార్లు ఓ దేవుడా అని ప్రార్థించిన సిట్యువేషన్ తీసుకొని యేసుక్రీస్తు కూడా ఓ దేవుడా అన్నాడంటే ఇంకో దేవుడు ఎవరో ఉన్నారు, ఇతను కాదు అని ఒక ప్రచారం చేస్తూ తిరుగుతున్నారు. వాళ్ళు క్రిస్టియన్సే మళ్ళీ. అంటే క్రిస్టియన్స్లోనూ జీసస్ని ఫాల్స్ గాడ్ అనే వాళ్ళు తిరుగుతున్నారు. అట్లాంటి వాళ్ళని వీళ్ళు ఖండించకుండా వేరే మతాన్ని గిల్లి పనిగట్టుకొని తీసుకొచ్చి ఫాల్స్ గాడ్ అనడం అదేంటో. వీటంటి దేశ బహిష్కరణ చేసిన బుద్ధి రాదు. బట్ వార్తలు చూస్తుంటే అప్పుడప్పుడు కొంచెం అనిపిస్తూ ఉంటుంది, అరే ఏంటిది ఇక్కడ జరగవు మోస్ట్లీ, ఎందుకంటే అంత ధైర్యం ఎవడు చేయడు ఈ రోజుల్లో ఇప్పుడు మళ్ళీ. బట్ పక్క దేశాల్లో జరిగింది. ఇదేం ఉగ్రవాద చర్య కాదు, తీవ్రవాద చర్య కాదు, కావాలని ఎవడో చేసినట్టు కూడా అనుకుంటారు చాలామంది. హిందువుల మీద బురద జల్లడానికి ఇక్కడైతే దొరికిపోతాం కాబట్టి బయట దేశం నుంచి చేస్తున్నామని కొంతమంది అంటారు. మనకున్న దౌర్భాగ్యం ఏంటంటే మన దగ్గర కూడా కృష్ణుడి విగ్రహం ఉంటే అది ఎన్టీఆర్ రూపంలో ఎందుకుంది, ఏఎన్ఆర్ రూపంలో ఎందుకుందని చెప్పి గొడవపడే వాళ్ళు ఉన్నారు. సో ఇక్కడ కూడా అదే దరిద్రం ఉంది. సో అవతల బయట కంట్రీ వాళ్ళని మనం అని మాత్రం లాభమే ఉంది. Thank you so much.